నాగుల పంచమి వేడుకలను నల్గొండలోని పలు దేవాలయాలలో మహిళలు ఘనంగా నిర్వహించుకున్నారు. దీంతో పలు దేవాలయాలు భక్తులతో పోటెత్తాయి. హైదరాబాద్ రోడ్ వెంకటేశ్వర కాలనీలో గల శ్రీ జగద్గురు పుష్పగిరి శంకరాచార్య మహాసంస్థానం శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మంగళవారం నాగుల పంచమిని పురస్కరించుకుని దేవాలయ అర్చకులు పవన్ శర్మ ఆధ్వర్యంలో నాగుల పంచమి పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టలో పాలు పోసి తమ మొక్కులను తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులతో పాటు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కొన్నిదే పోయినారు కదా.
కళ్యాణాత్మకాంత్రాజ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు శ్రావణ మాసం శుద్ధ పంచమి, నాగపంచమి మరియు గరుడ పంచమి సందర్భంగా సుబ్రహ్మణ్య స్వామికి దేవాలయంలో గల గరుడ స్వామికి చాలా విశేషమైనటువంటి అభిషేకాలు, పూజా కార్యక్రమాలు మరియు దేవాలయం పక్కన ఉన్నటువంటి పద్మావతి ఉద్యానవనంలో మనకు దేవాలయంలో పుట్ట ఉండడం, ఆ పుట్టలో కూడా భక్తులందరూ కూడా మహిళలందరూ కూడా పాలుపోసి విశేషంగా భక్తులు పాల్గొన్నారు.
అలాగే నాగుల పంచమిని పురస్కరించుకుని మంగళవారం పానగల్ రోడ్ శ్రీ రేణుక ఎల్లమ్మ దేవాలయంలో నాగుల పంచమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలలో భాగంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమాలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని పుట్టలో పాలు పోసి మొక్కులు తీర్చుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో సత్యనారాయణ, రామచందర్, రామకృష్ణ, అంబటి శివ, రామాంజనేయ, సాక్షి తదితర భక్తులు పాల్గొన్నారు.
మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. హర హర మహాదేవ శంభో శంకర.
అందరినీ కొట్టేసి
మహాలక్ష్మి అనుగ్రహ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు. హర హర మహాదేవ. ఈరోజు నల్గొండ పట్టణ ప్రజలందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు. ఆ యొక్క సర్పదేవత నాగదేవత అనుగ్రహంతో అందరూ కూడా అమ్మవారి ఆశీస్సులతో చల్లగా బతకాలని కోరుకుంటున్నాము. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఉదయము 4 గంటల నుండే దేవాలయానికి విచ్చేసి వివాహం కానివారు, సంతానం లేనివారు, ఆ యొక్క ఉద్యోగానికి అవకాశాల కోసం వెతికే వారందరూ కూడా కాలసర్పదోషం, నాగదోషం తొలగిపోవడానికి, అలాగే అమ్మవారి యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని 4 గంటల నుండి అభిషేకాలు, అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు, అర్చనలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండి అందరూ సంతోషంగా ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు.
ఈరోజు నాగుల పంచమి, హిందువులకు ఆరాధ్య దైవమైనటువంటి రేణుకా ఎల్లమ్మ వారి అనుగ్రహము అందరి హిందువులపైన ఉండాలి. ఇంటి ఇంటిలో అమ్మవారు కొలువై ఉండి వారు కోరుకున్న కోరికలు ఏవైతున్నాయో అవన్నీ కూడా సిద్ధించాలని మనసారా అమ్మవారిని కోరుకుంటున్నా. మన హైందవ బాంధవులందరూ కూడా ఈ యొక్క పండుగను ప్రతి ఒక్కరు కూడా జరుపుకొని తమ యొక్క ఉనికిని చాటుకొని ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా మనందరం కూడా కృషి చేయాలి. ఇప్పుడైతే ఎవరైతే రాలేదో, ఎవరింట్లోనైతే అమ్మవారు లేరో వాళ్ళందరి ఇళ్ళల్లో కూడా అమ్మవారు వెళ్ళిపోయి అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు, అమ్మవారి యొక్క దీవెనలు అందరి మీద ఉండాలని, భారతదేశంలో ఉన్నటువంటి సమస్త హిందువుల యొక్క బాగోగులు చూడాలని, అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు ఇవ్వాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అనుగ్రహాలు ఇవ్వాలని, భారతదేశానికి కావలసినటువంటి ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా అమ్మవారు నెరవేర్చాలని, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు కూడా ధర్మాన్ని రక్షించే విధంగా ప్రతి హిందువు పోరాడి ఈరోజు భారతదేశంలో మన ఉనికిని చాటాలని.